రెండవ నముచి వధ. వ్యాసుడు పలికెను. తర్వాత నముచి అనేవాడు క్రుద్ధుడై రథంలో కూర్చుని సర్పాల వంటి బాణాలతో దేవతలను కొట్టెను. యుద్ధంలో ఉన్న దేవతలు, కిన్నెరలు, పన్నగాలు అన్ని వైపుల నుంచి వస్తున్న బాణాల దాటికి ఓర్వలేకపోయారు. అంతటా మాతలి సారథిగా కలిగి ఉచ్చైశ్రవం పూంచబడిన రథంలో కూర్చుని ఇంద్రుడు మహాబలవంతుడైన దైత్యుని వద్దకు వెళ్ళెను. అనుయాయులతో వచ్చిన ఇంద్రుని చూసి దైత్య పుంగవుడైన నముచి ఇలా పలికెను. ఓ పురంధర, మామూలు దేవతను చంపడం వల్ల కీర్తి రాదు, లాభం లేదు, ప్రియం కూడా కాదు, అది జయం కాదు. నిన్ను చంపితే అన్నీ వస్తాయి, దేవరాజ్యం వస్తుంది. శత్రుహంతకుడైన దేవేంద్రుడు అది విని, ఓ దానవాధమా, నోటి మాటలతో శూరత్వం అన్ని చోట్ల సులభంగా లభిస్తుంది. నీకు శౌర్యం ఉంటే యుద్ధంలో నిరూపించు. దేవేంద్రుని మాటలు విని మహా తేజస్వి అయిన దైత్యుడు 5 నిశ్చితమైన బాణాలతో ఇంద్రుని కొట్టెను. ఇంద్రుడు వాటిని 5 బాణాలతో ముక్కలు చేసెను. జయము కోరిన వారే ఇద్దరు ఒకరితో ఒకరు పోరాడిరి. వేగంగా ఒకరి బాణాలు ఒకరు ముక్కలు చేసిరి. వజ్రాల వంటి బాణాలతో ఒకరినొకరు కొట్టిరి. వారిద్దరూ యుద్ధంలో అపూర్వమైన చాకచక్యం చూపించారు. ఇద్దరు బాణాలు తీసి ఎక్కుపెట్టి గురిచేసి ప్రయోగించటంలో చూపించిన లాఘవం చూసి దేవతలు అసురులు ఆశ్చర్యపోయారు. ఇంతలో నముచి మాయాస్త్రం ప్రయోగించెను. అప్పుడు వందల కొద్ది బాణాలు అన్ని వైపులా వెళ్ళినవి. బలవంతుడైన ఇంద్రుడు కోపంతో ధనుసునెత్తి బాణాలతో ఆ దైత్యుని అన్ని వైపులా కొట్టెను. వందల కొద్ది బాణాలు అతని శరీరంపై ప్రయోగించెను. 8000 కంటే ఎక్కువ బాణాలతో ఒకరినొకరు కొట్టిరి. అప్పుడు ఆకాశం బాణాలు చే కప్పబడింది. కత్తితో కొట్టబడిన బాణాలు వేల సంఖ్యలో నేలపై పడ్డవి. క్రూరుడైన నముచి మాయాస్త్రాలు ప్రయోగించెను. ఈ విధంగా యుద్ధం ఎంతో కాలం సాగింది. నముచి మాయాస్త్రాలు ప్రయోగించి 3 లోకాలను దట్టమైన చీకటితో కప్పెను. దేవతలు అసురులు ఒకరినొకరు చూడలేకపోయిరి. సూర్యచంద్రుల వంటి గ్రహాలు మరియు దివ్యాగ్నుల వంటి ఆ చీకట్లో కనిపించలేదు. తర్వాత ఆ దైత్యుడు త్వరితగతిలో అగ్ని వంటి బాణాలు ప్రయోగించి ఇంద్రునితో పాటు దేవతలను హింసించెను. బాణాల తాకిడికి ఎంతోమంది దేవతలు నేల కూలిరి. వీరులైన కొంతమంది దేవతలు 10 దిక్కుల్లో పారిపోయిరి. సమస్త దేవతలచే పూజితుడైన దేవదేవుడైన శ్రీహరి దైత్యుని మోసం తెలుసుకుని 100 మంది సూర్యుల వంటి కాంతి కలిగిన సౌమ్యాస్త్రం ఆకాశంలో విడిచెను. అది విలంబితం కావడం చూసి అనేక చిరుగంటలు కలిగిన శక్తి ఆయుధం ప్రయోగించి ఆ దైత్యుని వక్షస్థలంలో కొట్టెను. దైత్యుడు అత్యంత వధతో నేలపై పడెను. చాలాసేపటికి స్పృహ వచ్చి తేరుకుని కోపంతో పరుగున వెళ్ళి ఇంద్రుని ఐరావతం పట్టుకుని లాగి ఐరావతాన్నున్న ఇంద్రుని సహా నేలపై పడేసెను. ఇంద్రుడు క్షణక్షణకాలంలో మూర్ఛితుడయ్యెను. దైత్యశ్రేష్ఠుడు ఏనుగును చంపడానికి దాని దంతముల మధ్య నిలబడెను. అప్పుడు ఇంద్రుడు కత్తి తీసుకుని ఆ దైత్యుని తలను శరీరం నుంచి వేరు చేసెను. ఆ దైత్యుని శిరస్సు నేలపై పడెను. అప్పుడు దేవతలు సంతోషించిరి, గంధర్వులు లలితముగా పాడిరి, ఋషులు ఇంద్రుని పొగడిరి.